అందరికీ నమస్కారం. సరిగ్గా మే పదమూడవ తేదీ నాడు తెలంగాణలో పార్లమెంట్ ఎన్నికలు జరగబోతా ఉన్నాయి మిత్రులారా. ఈ ఎన్నికలు దేనికోసమని రెండు అంశాల ద్వారా నేను వివరించదలుచుకున్నా. ఈ ఎన్నికలు దేశ భవిష్యత్తును మార్చే ఎన్నికలు. ఈ ఎన్నికలు తెలంగాణ నాలుగు కోట్లన్నర ప్రజల జీవితాలను మార్చే ఎన్నికలు. ఈ ఎన్నికలు పేద బడుగు బలహీన వర్గాల కుటుంబాల జీవితాలను మార్చే ఎన్నికలు, అణగారిన వర్గాల ఆశయాలను నెరవేర్చే ఎన్నికలు. ఈ ఎన్నికలు ఉద్యోగాలు ఇచ్చి యువత జీవితాలలో వెలుగులు నింపే ఎన్నికలని సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఇది ఒక అంశమైతే, ఇంకో అంశం వచ్చేసి ఈ ఎన్నికలు దేనికోసం అంటే ముఖ్యంగా, అతి ముఖ్యంగా, ప్రాముఖ్యంగా ఈ ఎన్నికలు మన డాక్టర్ బాబాసాహెబ్ గారు రచించిన రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవడం కోసం జరుగుతున్న ఎన్నికలు, రాజ్యాంగాన్ని కాపాడుకో కోసం జరుగుతున్న ఎన్నికలు, రాజ్యాంగాన్ని రక్షించుకోవడం కోసం జరుగుతున్న ఎన్నికలు. ఈ ఎన్నికలు మన హక్కులను మనం కాపాడుకో కాపాడుకోవడం కోసం జరుగుతున్న ఎన్నికలు, మన రిజర్వేషన్లు మనకు వర్తించడం కోసం జరుగుతున్న ఎన్నికలని ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఎందుకంటే ప్రతిరోజు సామాజిక మాధ్యమాల్లో మనం వింటా ఉన్నాం, చూస్తూ ఉన్నాం, గమనిస్తూ ఉన్నాం, టీవీ న్యూస్ ఛానల్స్లో వీక్షిస్తూ ఉన్నాం, న్యూస్ పేపర్స్లలో చదువుతూ ఉన్నాం, యూట్యూబ్ ఛానల్స్లలో వింటూ ఉన్నాం. ప్రజాస్వామ్యాన్ని కూనీ చేయడానికి, మన హక్కులను కాలరాయడానికి రాజ్యాంగాన్ని మార్చేస్తాం, రాజ్యాంగాన్ని రద్దు చేస్తాం, రిజర్వేషన్లు రద్దు చేస్తాం అనే పేరిట రాజ్యాంగ వ్యతిరేక శక్తులు కుట్రలు చేస్తూ ఉన్నాయి మిత్రులారా. ఈ సందర్భంగా రాజ్యాంగ వ్యతిరేక శక్తులకి, రాజ్యాంగ వ్యతిరేక పార్టీలకి, రిజర్వేషన్ల వ్యతిరేక శక్తులకి నేను ఒకటే సూటిగా స్పష్టంగా చెప్పదలుచుకున్నా. జరుగు జరుగుతున్న పరిస్థితులను బట్టి, జరుగుతున్న పరిణామాలను బట్టి ఒక సమాజంలో బాధ్యత గల వ్యక్తిగా, తెలంగాణ యువకునిగా, చదువుకుంటున్న వ్యక్తిగా, ప్రజాస్వామ్యం పైన గౌరవం ఉన్న యువకునిగా ఒకటి సూటిగా స్పష్టంగా చెప్పదలుచుకున్నాం. దేనికోసం రాజ్యాంగాన్ని మారుస్తారు? ఎందుకు రాజ్యాంగాన్ని రద్దు చేస్తారు? ఆ కర్మ ఎందుకు వచ్చింది? ఆ పరిస్థితి ఎందుకు దాపురించిందని తెలంగాణ నాలుగు కోట్లన్నర ప్రజల తరఫున, తెలంగాణలో ఉన్న యువకుల తరఫున సూటిగా స్పష్టంగా ప్రశ్నించదలుచుకున్నా, నిలదీయదలుచుకున్నాను మిత్రులారా. ఎందుకంటే ఈరోజు చూస్తూ ఉన్నాం, రాజ్యాంగాన్ని మార్చేస్తాం, రాజ్యాంగాన్ని రద్దు చేస్తామని. ఈ సందర్భంగా ఒక ఛాయ ఛాయ్ అమ్ముకునే స్థాయి నుంచి, ఛాయ్ అమ్ముకునే వ్యక్తి నుంచి ఈరోజు రాజ్యాంగంలో పొందుపరిచిన హక్కుల వలన, రాజ్యాంగంలో కల్పించిన రిజర్వేషన్ల వలన ఈరోజు ప్రధానమంత్రి స్థాయికి ఎదిగి ప్రధానమంత్రి స్థాయిలో కూర్చొని ఈరోజు భారతదేశ నూట నలభై ఐదు కోట్ల ప్రజలను పరిపాలిస్తున్నందుకు ఆ స్వేచ్ఛ స్వాతంత్రం కల్పిన రాజ్యాంగాన్ని మార్చేస్తావా? ఎందుకో చెప్పాలి. అంతేకాకుండా ఈరోజు పేద వర్గాలకు చెందిన బిడ్డ, గిరిజన బిడ్డ, గిరిజన కుటుంబంలో నుంచి ఈరోజు భారత రాష్ట్రపతిగా ఎన్నికై భారత రాష్ట్రపతిగా ఈరోజు ప్రాతినిధ్యం వహిస్తూ ఒక టీచర్ స్థాయి నుంచి భారత రాష్ట్రపతిగా ఎదిగినందుకు, ఈరోజు భారత రాష్ట్రపతిగా ప్రాతినిధ్యం వహిస్తున్నందుకు, రిజర్వేషన్ల వలన, రాజ్యాంగం వలన అది సాధ్యమైనందుకు ఈరోజు రాజ్యాంగాన్ని మారుస్తావా? దేనికోసం మారుస్తావో ఒకసారి చెప్పాలి. అంతేకాకుండా మా బడుగు బలహీన వర్గాల బిడ్డ, మా దళితుడు, నిరుపేద కుటుంబంలో నుంచి వచ్చినవాడు, దళిత వాడల నుంచి వచ్చిన ప్రవీణ్ కుమార్ సార్ గారు ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కల్పించిన హక్కుల వలన, రిజర్వేషన్ల వలన కష్టపడి చదువుకొని ఈరోజు దేశంలోనే గౌరవప్రదమైన పదవి ఐపీఎస్ స్థాయికి ఇరవై సంవత్సరాలు దేశ సేవ చేసినందుకు రిజర్వేషన్లు రద్దు చేస్తావా చెప్పాలి. ఇలా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ లాగా మా బడుగు బలహీన వర్గాలకు చెందిన బిడ్డలు ఈరోజు రాజ్యాంగంలో పొందుపరిచిన హక్కుల వలన, రిజర్వేషన్ల వలన ఐఏఎస్లు, ఐపీఎస్లు, ఐఎఫ్ఎస్లు, ఐఆర్ఎస్ల స్థాయికి ఎదుగుతున్నందుకు ఓర్వలేక రాజ్యాంగాన్ని రద్దు చేస్తావా, రిజర్వేషన్లు రద్దు చేస్తావా అని సూటిగా నేను ప్రశ్నించదలుచుకున్నా. అంతేకాకుండా నా అటువంటి యువకులు, నా అటువంటి విద్యార్థులు ఎంతోమంది ఈరోజు రాజ్యాంగంలో పొందుపరిచిన హక్కుల వలన, రిజర్వేషన్ల వలన డాక్టర్ కోర్సులు, లాయర్ల కోర్సులు, ఇంజనీరింగ్ కోర్సులు, పైలట్ల కోర్సులు, అత్యున్నతమైన విద్యను అభ్యసించి ఈరోజు ఇంజనీర్లు, డాక్టర్లు, లాయర్లు అవుతున్నారు. ఆ స్థాయికి ఎదుగుతున్నందుకు ఈరోజు రాజ్యాంగాన్ని రద్దు చేస్తావా చెప్పాలి. అంతేకాకుండా మొన్న జరిగిన ఎన్నికలలో మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో మన తెలంగాణ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రిగా ఎన్నికై ఈరోజు మా దళితుడు భట్టి విక్రమార్క గారు ఈరోజు తెలంగాణకు ఉప ముఖ్యమంత్రిగా ప్రాతినిధ్యం వహిస్తున్నందుకు, రిజర్వేషన్ల ద్వారా ఆ స్థాయికి ఎదిగినందుకు ఈరోజు నువ్వు రాజ్యాంగాన్ని రద్దు చేస్తావా చెప్పాలని సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. అందుకే మిత్రులారా, తెలంగాణలో తెలంగాణలో ఉన్న మేధావులారా, ఉద్యోగులారా, ఉపాధ్యాయులారా, విద్యార్థులారా, వ్యాపారులారా, కవులారా, కళాకారులారా, కార్మికులారా, కర్షకులారా, తెలంగాణ యావత్ ప్రజలారా, ముఖ్యంగా ప్రాముఖ్యంగా తెలంగాణలో ఉన్న యువతి యువకులారా, ఒకసారి ఆలోచన చెయ్యమని అడుగుతా ఉన్నాను. విఘ్నత ప్రదర్శించమని అడుగుతా ఉన్నాను. నిశితంగా పరిశీలించమని అడుగుతా ఉన్నాను. ఈరోజు రాజ్యాంగానికి సమస్య తలెత్తింది, మన ప్రజాస్వామ్యానికి ప్రమాదం వచ్చింది. ఈరోజు రాజ్యాంగం ప్రమాదంలో ఉన్నదంటే మన దేశ భవిష్యత్తు ప్రమాదంలో ఉన్నట్టు, రాజ్యాంగం ప్రమాదంలో ఉన్నదంటే తెలంగాణ నాలుగు కోట్ల జీవితాల ప్రజల జీవితాలు ప్రమాదంలో ఉన్నట్టు. ఈరోజు రాజ్యాంగం ప్రమాదంలో ఉన్న ప్రమాదంలో ఉంది అని అంటే నా అటువంటి లక్షలాది మంది యువకుల జీవితాలు ప్రమాదంలో ఉన్నదని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. అందుకే ఆ రోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మీ సమస్య మీరే పరిష్కరించుకోవాలి, మీ సమస్య వచ్చి ఎవరు పరిష్కరించరు, మీ సమస్యను మీరే పరిష్కరించుకోవాలని ఆ రోజు ఓటు హక్కు ఇవ్వడం జరిగింది మిత్రులారా. అందుకే ఈరోజు రాజ్యాంగానికి, ప్రజాస్వామ్యానికి సమస్య వచ్చింది. ఆ సమస్యను పరిష్కరించుకోవాలంటే మన ఓటు హక్కును మనం సద్వినియోగం చేసుకోవాలని సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. అందుకే ఈరోజు రాజ్యాంగం పెట్టిన భిక్ష వలన రాజ్య రాజ్యాంగాన్ని రాజ్ రాజ్యాంగం పెట్టిన భిక్ష వలన రాజ్యాన్ని ఏలుతూ రాజ్యాంగాన్ని మారుస్తూ అంటున్నారు కొంతమంది రాజకీయ నాయకులు. అందుకే వారికి స్పష్టంగా సూటిగా నేను ఒకటి చెప్పదలుచుకున్నా. ఈరోజు రాజ్యాంగాన్ని మారుస్తూ అంటున్న రాజకీయ నాయకులను మా ఓటు హక్కు ద్వారా, మా యువకులు మా ఓటు హక్కు ద్వారా ఈరోజు మిమ్మల్ని మార్చేస్తాం, వచ్చే ఎన్నికల్లో మీకు బుద్ధి చెప్తామని ఈ సందర్భంగా నేను హెచ్చరిస్తా ఉన్నాను. అంతేకాకుండా ఈరోజు రాజ్యాంగ వ్యతిరేక శక్తులు రాజ్యాంగాన్ని రద్దు చేస్తాం, రిజర్వేషన్లు రద్దు చేస్తామని కొంతమంది రాజ్యాంగ వ్యతిరేక శక్తులు, పార్టీలు, రాజకీయ నాయకులు అంటా ఉన్నారు. నేను ఈ సందర్భ సూటిగా హెచ్చరిస్తా ఉన్నాను, వచ్చే ఎన్నికల్లో రాజ్యాంగాన్ని రద్దు చేస్తామంటున్న రాజకీయ నాయకులను పూర్తిగా రాజకీయ జీవితాల నుంచే మా ఓటు హక్కు ద్వారా రద్దు చేస్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాను మిత్రులారా. ఈరోజు భారత రాజ్యాంగంపై ఆధారపడి భారతదేశాన్ని ఏలుతున్న రాజకీయ నాయకులు రాజ్యాంగాన్ని మారుస్తా అంటున్నారు. ఇది ఎంతవరకు సమంజసమో ఆలోచన చేయమని నేను అడుగుతా ఉన్నాను. అందుకే ప మే పదమూడవ తేదీ నాడు వచ్చే ఎన్నికల్లో, మే పదమూడవ తేదీ నాడు జరిగే పార్లమెంట్ ఎన్నికల్లో ఈ రాజ్యాంగ వ్యతిరేక శక్తులకి, రాజ్యాంగ వ్యతిరేక పార్టీలకి మన ఓటు హక్కు ద్వారా మన ఓటు హక్కును వినియోగించుకొని బుద్ధి చెప్పాలి. ఈ రాజ్యాంగాన్ని మారుస్తాం, రాజ్యాంగాన్ని రద్దు చేస్తాం, రిజర్వేషన్లు రద్దు చేస్తామని రాజ్యాంగ తెలంగాణ యావత్ ప్రజానికానికి ఒక యువకునిగా తెలంగాణలో ఉన్న యువతి యువకులకి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను, రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను, అభ్యర్థిస్తూ ఉన్నాను మిత్రులారా. ప్రజాస్వామ్యాన్ని పరి పరిరక్షించుకోవాలన్నా, రాజ్యాంగాన్ని కాపాడుకోవాలన్నా, రాజ్యాంగ వ్యతిరేక శక్తులని నిలువరించాలన్నా, రాజ్యాంగ వ్యతిరేక శక్తులకి, పార్టీలకి రాజ్యాంగ రాజకీయంలో మను మనుగడ ఉండకుండా చేయాలన్నా, రాజ్యాంగ వ్యతిరేక శక్తులు రాజ్యం ఏలద్దు అన్న మన ఓటు హక్కును మనం సద్వినియోగం చేసుకోవాలి మిత్రులారా. అందుకే వచ్చే ఎన్నికల్లో మన ఓటు హక్కును మన ఓటు హక్కును వినియోగించుకుందాం. మతానికి, కులానికి, ప్రాంతానికి, జాతికి, వర్గానికి, వర్ణానికి అతీతంగా దేశ భవిష్యత్తు కోసం, తెలంగాణ ప్రజల అభివృద్ధి కోసం పనిచేసే నాయకునికి పట్టం కడదాం. అందుకే ఈ సందర్భంగా మనం అందరం కలిసి మన ఓటు హక్కును వినియోగించుకుందాం. సుస్థిరమైన ప్రభుత్వాన్ని, సమర్థవంతమైన నాయకత్వాన్ని ఎంచుకుందాం, ఎన్నుకుందాం, ఏర్పరచుకుందామని ఈ సందర్భంగా సవినయంగా తెలియజేస్తా ఉన్నాను. Thank you. జై హింద్, జై తెలంగాణ, జై భారత రాజ్యాంగం.